మంది ఎమ్మెల్సీలు పదవీ కాలం పూర్తి. ఎమ్మెల్సీలను ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికిన సీఎం రేవంత్ రెడ్డి, మండలి చైర్మన్ గుత్తా, మంత్రులు కూడా. ఏప్రిల్ తొలి వారంలో నూతన ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రజెంట్ ఎమ్మెల్సీల పదవీకాలం పూర్తయింది. పదవీకాలం ముగిసిన 8 మంది ఎమ్మెల్సీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సన్మానించారు. Congress MLC T Jeevan Reddy, BRS ఎమ్మెల్సీలు మహమ్మద్ అలీ, షేరి సుభాష్ రెడ్డి, సత్యవతి రాథోడ్, ఎక్కడ మల్లేశంతో పాటు ఎంఐఎం సభ్యుడు మీర్జా రియాద్ ఉల్ హసన్ అఫెండి, టీచర్ ఎమ్మెల్సీలు రఘోత్తమ్ రెడ్డి, నర్సిరెడ్డి పదవీకాలం అయితే ముగిసిందనమాట. దీంతో అసెంబ్లీ సమావేశాల చివరి రోజు శాసనమండలి ఆవరణలో జరిగిన ఒక ప్రత్యేక కార్యక్రమంలో సన్మానించి ఘనంగా వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, దామోదర్ రాజనరసింహ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గారు తదితరులు అయితే పాల్గొన్నారు. ఎమ్మెల్యే కోటాలో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్సీలు విజయశాంతి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, డాక్టర్ దాసోజు శ్రవణ్, ఇక్కడ టీచర్ ఎమ్మెల్సీలు మల్కా కొమరయ్య, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు అంజిరెడ్డి ఏప్రిల్ మొదటి వారంలో ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.